నమస్తే, welcome to nigha news. Anakapalli జిల్లా రోలుగుంట మండలం శరభవరం రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 216 న్యూ SY number 231:4.504 హెక్టార్లు 10 సంవత్సరాలకు నల్లరాయి క్వారీ మైనింగ్ అనుమతులు ఇచ్చారు. ఈ క్వారీకి 650 మీటర్ల దూరంలో రాజన్నపేట గ్రామం ఉంది. ఈ గ్రామంలో 140 కుటుంబాల వారు గిరిజనులు, దళితులు, ఇతర పేదలు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ వల్ల శబ్దానికి 30 కుటుంబాలు ఇండ్లు సన్ సైడ్లు, గోడలో బీట్లు వారిపోయాయి. ఐదు టీవీలు బాంబుల శబ్దానికి పాడైపోయాయి. వీటితో పాటు ఐదు ఫ్యాన్లు బాంబు బ్లాస్టింగ్ వలన కాలిపోయాయి. ఏ సమయంలో బాంబులు పెడతారో తెలియని పరిస్థితి. సడన్ గా బాంబులు పేలడంతో చిన్నపిల్లలు గుండ్ల ఆదిరిపోతున్నాయి. ఈ విషయంపై తేదీ 24/3/2025 ANPL 202503242847 జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయగా ఏడీ మైన్స్ వారు వారిని పరిశీలన క్వారీ ప్రదేశాన్ని స్వయాన పరిశీలన చేశారు. ఫిర్యాదు చేసిన వారికి కనీస సమాచారం ఇవ్వలేదు. ఎండార్స్మెంట్లో బోర్ బ్లాస్టింగ్ పేల్చలేదని, నిబంధనలు ఉల్లంఘించలేదని సక్రమంగా మైనింగ్ నిర్వహిస్తున్నారు. మాకు తప్పుడు ఎండార్స్మెంట్ ఇచ్చారు. మా గ్రామంలో నువ్వల Satibabu colour TV fan bomb blasting వల్ల దెబ్బతిన్న వీరితో పాటు మరో ఐదు కుటుంబాలు టీవీలు ధ్వంసమయ్యాయి. వీరితో పాటు మరో ఐదు కుటుంబాలు టీవీలు ధ్వంసమయ్యాయి. సీలింగ్ ఫోన్లు కాలిపోయాయి.
ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్ వారు సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. ఇన్ఫాక్ట్ నిధుల నుంచి 6 కోట్ల 89 68 లక్షల రూపాయలు మంజూరు చేసి రోడ్డు సగం చేసి వదిలేసిన కాంట్రాక్ట్ పై చర్య తీసుకోవాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పనిచేసిన వాటి బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి రోడ్డు పనులు అజ్జపురం వరకు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి రోడ్లు మొదలు పెట్టాలి.
పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నపల్లి నుంచి అజ్జపురం వరకు మూడు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి.
పెట్టాలి.
నువ్వు చెప్పరా.
అవన్నీ.